హాయ్ హలో అందరికీ నమస్తే. నేను మీ యోగవాణి శ్రీని. ఈరోజు మనం చేసే రెసిపీ స్ప్రౌట్స్ తోటి వేడి వేడి గుంత పునుగులు. ఇవి vitamin C, fibre, antioxidants కలిగి ఉండడం వల్ల ఈ పునుగులు చిన్న సైజు స్నాక్ అయినా సరే ఆరోగ్యానికి మాత్రం మంచి బూస్ట్ ఇస్తాయి. వెయిట్ లాస్ అవ్వడానికి చాలా బాగా యూజ్ అవుతాయి అండ్ ఆల్సో ఇమ్యూనిటీని కూడా ఇంక్రీజ్ చేస్తుంది. సో ఇంకా లేట్ ఎందుకు, స్ప్రౌట్స్ తోటి గుంత పునుగుల తయారీ ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా మనం ఒక కప్పు స్ప్రౌట్స్ అయితే తీసుకుందాం. ఎవరికైనా స్ప్రౌట్స్ వన్ డేలో ఎలా తయారు చేయాలో తెలియకపోతే ఈ వీడియో కింద ఉన్నటువంటి డిస్క్రిప్షన్ లో అయితే లింక్ ఇస్తాను, వెళ్ళి చూసేయండి. ముందుగా ఒక కప్పు మొలకలను అయితే మనం మిక్సీ జార్లోకి అయితే తీసుకోవాలి. వాటితో పాటు కాసిని బియ్యాన్ని కూడా మనం దానిలో వేసుకోవాలి. మనం బియ్యాన్ని వన్ డే ముందు నానబెట్టుకోవాల్సిన అవసరం లేదు. మనం ఈ రెసిపీ చేయబోయే ఒక అరగంట ముందు లేదంటే గంట ముందు అయితే కాసిన వేడి నీళ్ళు పోసుకొని ఆ బియ్యాన్ని అయితే నానబెట్టుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత అదే జార్లోకి కొంచెం కొత్తిమీరను కూడా తీసుకోవాలి. దాంతోపాటు 4 పచ్చిమిర్చి, కొంచెం అల్లం, 4-5 రెమ్మలు చిన్నులపాయ, పావు టీ స్పూన్ జీలకర్ర కూడా వేసుకోండి. వీటన్నిటిని బాగా మెత్తగా మిక్సీ వేసుకోకుండా అక్కడక్కడ పలుకులు ఉండేటట్లు గ్రైండ్ అయితే చేసుకోండి. వీటన్నిటిని గ్రైండ్ చేసిన తర్వాత ఈ టెక్స్చర్ని అయితే మనం ఒక బౌల్లోకి అయితే తీసుకుందాం. దానిలో కొంచెం ముందుగానే చాప్ చేసుకొని పెట్టుకున్నటువంటి ఆనియన్స్ని, క్యారెట్ తురుమును అండ్ కొంచెం కొత్తిమీర, మీకు టేస్ట్కు సరిపడా ఉప్పునైతే యాడ్ చేసుకోండి. వీటన్నిటిని అయితే బాగా మనం మిక్స్ చేసుకోవాలి. లాస్ట్లో ఒక చిటికెడంతా పసుపునైతే యాడ్ చేసుకోండి. ఈ స్ప్రౌట్స్ పిండిని మనం గుంత పునుగుల కడాయి పెట్టుకుని దానిలో కొంచెం కొంచెంగా గుంత పునుగులు వేసుకోవడమే. ఆ గుంత పునుగుల కడాయిలో డైరెక్ట్గా ఇవి వేయకుండా ముందుగానే అన్నిటిలో కొంచెం కొంచెం ఆయిల్ వేసుకొని తర్వాత కొంచెం కొంచెంగా ఆ పిండిని అన్నిటిలో ఫిల్ చేయండి. ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో పెట్టకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టి వాటిని మూత పెట్టేసి ఉడికించండి. తరువాత 3 to 5 minutes వరకు అలా మూత పెట్టేసి ఉంచిన తర్వాత ఓపెన్ చేసి అవి బాయిల్ అయ్యాయో లేవో చూసుకొని ఈ గుంత పునుగులన్నింటినీ రెండో వైపు తిప్పుకొని ఆ రెండో వైపు కూడా కాల్చుకోవాలి. ఇలా రెండు వైపులు కాల్చిన తర్వాత అవి బాయిల్ అయ్యాయో లేవో చూసుకొని ఒక బౌల్లోకి తీసుకుంటే సరిపోతుంది. లోపల చాలా సాఫ్ట్గా, బయట క్రిస్పీగా, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఇవి రుచితో పాటు ఆరోగ్యానికి కూడా చాలా అంటే చాలా మంచిది. సో చాలా మందికి హెల్దీ ఫుడ్ని ఈవినింగ్ స్నాక్స్ లో పిల్లలకి ఇవ్వడానికి ఇష్టపడుతూ ఉంటారు. వాళ్ళందరికీ ఈ రెసిపీ అయితే చాలా బాగా సూట్ అవుతుంది. ప్రతి ఒక్కరు తప్పకుండా మీ ఇంట్లో అయితే ట్రై చేయండి. ఇలాంటి హెల్దీ రెసిపీస్ కోసం, ఈజీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మా ఛానల్ అయితే ఫాలో అవ్వండి. ఫస్ట్ టైం కనుక ఈ ఛానల్ని విజిట్ చేస్తుంటే సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. Thanks for watching.